రైట్, క్యాబినెట్ విస్తరణ జరుగుతుంది అన్న వార్తల నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ లో ఇంకొక కీలక పరిణామం చోటు చేసుకుంది. క్యాబినెట్ లో తమకు కూడా స్థానం కల్పించాలి అంటూ ఆ పార్టీలోని కొందరు మాదిగ ఎమ్మెల్యేలు కోరుతున్నారు. ఈ మేరకు పలువురు రహస్యంగా సమావేశం కావడం ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. అడ్లూరి లక్ష్మణ్, కవ్వంపల్లి లక్ష్మీకాంతరావు, మందుల సామేల్ ఈ భేటీకి హాజరయ్యారని, వేముల వీరేశం, కాలే యాదయ్య ఫోన్లో టచ్ లోకి వచ్చారని తెలుస్తోంది. వాళ్ళంతా అక్కడి నుంచే నేరుగా పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో ఫోన్లో మాట్లాడారు. వీరితో మాట్లాడిన మీనాక్షి రేపు స్వయంగా వచ్చి కలవాలి అని వీళ్ళకి సూచించారు. మరోవైపు కేబినెట్ లో అసలైన మాదిగలు ఎవ్వరూ లేరన్నది కొందరు నేతల వాదన. అయితే కేబినెట్ లో మాదిగ వర్గం నుంచి దామోదర రాజనరసింహ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మాల వర్గం నుంచి డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క ఉన్నారు. కేబినెట్ విస్తరణలో మాల వర్గానికి చెందిన వివేక్ వెంకటస్వామికి చోటు ఇస్తారు అనే ఊహాగానాల నేపథ్యంలో మాదిగ ఎమ్మెల్యేల రహస్య భేటీ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సో ఇది చాలా కీలకమైన పరిణామంగా మనం చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. కేబినెట్ విస్తరణ జరుగుతుంది అని వార్తలు వస్తున్న నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ లో మరొక కీలక పరిణామంగా దీన్ని చూడాలి. కేబినెట్ లో తమకు కూడా స్థానం కల్పించాలి అని ఆ పార్టీలోని కొందరు మాదిగ ఎమ్మెల్యేలు కోరుతున్నారు. ఈ మేరకు పలువురు నేతలు రహస్యంగా సమావేశం కావడం ఇప్పుడు ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. అడ్లూరి లక్ష్మణ్, కవ్వంపల్లి లక్ష్మీకాంతరావు, మందుల సామేలు భేటీకి హాజరయ్యారు. వేముల వీరేశం, కాలే యాదయ్య ఫోన్లో ఈ భేటీలో వీళ్ళందరితో కూడా టచ్ లోకి వచ్చారని తెలుస్తోంది. వాళ్ళంతా అక్కడి నుంచి నేరుగా పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో ఫోన్లో మాట్లాడారు. అయితే మీనాక్షి నటరాజన్ వీళ్ళందరితో ఫోన్లో మాట్లాడి రేపు స్వయంగా వచ్చి తనను కలవాలి అని సూచించారు. ఇంకొక వైపు కేబినెట్ లో అసలైన మాదిగలు అసలు ఎవరూ లేరు అన్నది కొంతమంది నేతల వాదన. అయితే కేబినెట్ లో ప్రస్తుతం మాదిగ వర్గం నుంచి దామోదర రాజనరసింహ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మాల వర్గం నుంచి డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క కనిపిస్తూ ఉన్నారు. ఇక కేబినెట్ విస్తరణలో మాల వర్గానికి చెందిన వివేక్ వెంకటస్వామికి చోటు ఇస్తారు అనే ఊహాగానాల నేపథ్యంలో మాదిగ ఎమ్మెల్యేల రహస్య భేటీ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇటీవల జరిగిన మీడియా సమావేశంలో మాదిగ వర్గ ఎమ్మెల్యే సామేల్ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
దామోదర రాజనరసింహ మా ఉపకులమే, నికారసం మాదే కాదు, గుర్తుపెట్టుకోండి. కడియం శ్రీహరి కూడా ఉపకులమే, అది కూడా చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. నికారసైన మాదిగల మేము. అందుకోసమనే ఇలా మేము ఐదు మంది కాంగ్రెస్ పార్టీ తరఫున మాదిగలు గెలిస్తే మాకు తోడుగా కాలే యాదయ్య కలిసి వచ్చాడు. అందుకోసమనే మేము రాజనరసింహకి ఎందుకు ఇచ్చిన అడగం మేము. తన సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, వాళ్ళ నాన్న కానించి వాళ్ళ నాన్న కానించి కూడా కాంగ్రెస్ పార్టీని పట్టుకున్నారు వాళ్ళు. అధిష్టానంలో తనకు ప్రత్యేకమైన స్థానం ఉంది రాజనరసింహ గారికి. ఆ స్థానాన్ని ఆ స్థానాన్ని తీసి మాకు ఏమని చెప్తలేము, కానీ మాకు కూడా ఏమంటారు.